ఈ నెల ఇరవయో తారీఖు కార్తీక అమావాస్య అండి. ఈ యొక్క కార్తీక అమావాస్య రోజైనా కానీ లేదంటే కార్తీక అమావాస్య లోపైనా కానీ ఈ వీడియో మీ కంట పడింది అంటే అది పరమేశ్వరుని అనుగ్రహం ఉంది కాబట్టే మీ అందు పడింది అని చెప్పి భావించండి. ఎందుకంటే కలబంద మొక్క కనిపిస్తే ఈ చిన్న పని చేయండి చాలు, బంగారం, నగలు, భూములు కొంటూనే ఉంటారు. మీకున్నటువంటి అప్పుల సమస్యలన్నీ కూడా పూర్తిగా తీరిపోతాయి. మీరు పడుతున్న కష్టాలన్నీ కూడా పూర్తిగా తీరిపోతాయి. అసలు ఏం చేయాలి ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో అనేది చూడాలి. ఫుల్ వీడియో అనేది కింద మీకు at the rate of life mantra అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి. ఆ ఛానల్ నేమ్ కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేశారు అంటే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అందరూ ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. ఎందుకంటే ఇది ఈశ్వరుని యొక్క అనుగ్రహం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఓపెన్ చేసి చూసి ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి, సరిపోతుంది.